Shadow Tv ప్రేక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ ఏడో తారీఖు నాడు రేవంత్ అన్న ప్రమాణ స్వీకారం చేసి వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసి తీరుస్తాం, ప్రజాపాలన కొనసాగిస్తాం, ప్రజలను ఏమాత్రం తెలంగాణలో నాలుగు కోట్ల ప్రజలను ఆదుకుంటామనే భరోసాతో వాళ్ళను ఆరు గ్యారంటీల పథకం ప్రజలు తీసుకెళ్లారు, ప్రజలు పట్టం కట్టారు. రేవంత్ అన్నను సీఎంగా చూడడం ప్రజలు హర్ష వ్యక్తం చేశారు. ఆ హర్ష వ్యక్తం చేస్తున్న తరుణంలోనే రేవంత్ అన్న ఎంపీ ఎలక్షన్లు రావడంతో కొంత ఆరు గ్యారంటీ పథకంలో ఆలస్యం జరిగింది. రేవంత్ అన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ కూడా చేస్తామని చెప్పేసి అన్న చెప్పారు. మొన్న ఆగస్టు ఫిఫ్టీన్ నాడు రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు అకౌంట్లో వాళ్లకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు విద్యుత్ను కూడా ప్రజలకు ఉచితంగా ఇప్పుడు జరుగుతుంది. వాళ్ళు కరెంటు బిల్లును వాడుకుంటారు, కరెంటును వాడుకుంటారు. అదేవిధంగా కొన్ని పథకాలు ఉన్నాయి. అతి త్వరలోనే రేవంత్ అన్న ప్రజాప్రభుత్వంలో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు తీసుకెళ్తాడు అని చెప్పేసి నేను గట్టిగా కోరుకుంటున్నాను. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను ప్రజలు ఖచ్చితంగా రేవంత్ అన్న నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వంలో ఖచ్చితంగా సస్యశ్యామలంగా మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు సంతోషంగా ఐదు సంవత్సరాల తర్వాత ఎలాంటి అభివృద్ధి జరిగిందనేది అతి త్వరలో చూస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఈరోజు గత ప్రభు పది సంవత్సరాల కాలంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రజలను ఏమాత్రం పట్టించుకొని లేదు కాబట్టి ఖచ్చితంగా రేవంత్ అన్న పుట్టిన గడ్డ కాబట్టి ఖచ్చితంగా ప్రజలకందరికీ ఆదుకుంటాడనే నమ్మకం మాకుంది, ప్రజలకు కూడా ఉందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. తెలంగాణ ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే ప్రతి గ్రామానికి బస్సు ఉండాలి. ఆ బస్సు అనేది కీలకం. ఉచిత బస్సు కార్యక్రమం పథకం చేపట్టిన తర్వాత ప్రతి గ్రామానికి బస్సు రావాలనేది ఖచ్చితంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా పదర మండలం చెన్నంపల్లి గ్రామానికే బస్సు రావట్లేదు. బస్సు రావడం అనేది విద్యార్థి విద్యార్థులు కూడా బస్సును ఉపయోగించుకుంటే టైంకి అక్కడ స్కూల్ చేరుకుంటారు. వాళ్ళ యొక్క స్కూల్ దశను ఆ రోజు కార్యక్రమాలను కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటి దారి పట్టుకు వెళ్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా అదే ఆటోలో జీబులకు వాళ్ళకు డ్రైవింగ్ సమస్యల వల్ల కొంత విద్యార్థులు ఇబ్బంది పడి వాళ్ళు కొంతమేరకు యాక్సిడెంట్లు జరగడం వల్ల ఈ తల్లిదండ్రులు కూడా చాలా బాధాకరమైన విషయం మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు.
కాబట్టి బస్సు రావడమే చాలా మేలు అని చెప్పేసి నేను ప్రభుత్వానికి, అదే మా నియోజకవర్గ ఎమ్మెల్యేలను కూడా మేము తీసుకెళ్ళి ఈ ప్రాబ్లమ్ని ఖచ్చితంగా ఊళ్ళలో బస్సు కూడా రావాలని కోరుకుంటున్నా. అలాగే ఆశా వర్కర్లు కానీ ఫీల్డ్లలో పనిచేస్తున్న కార్మిక రంగాల గురించి కూడా వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళ ప్రజలను అతి త్వరలోనే సాల్వ్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. గతంలో చేసిన నల్లాలు కానీ అది నాసిరకమన కొంత మేరకు కొన్ని దాంట్లోనే ఉన్నాయి, ఇంకా కొన్ని ఫెయిల్యూర్ అయినాయి. అది ఖచ్చితంగా మేము ప్రతి ఊరుకు, ప్రతి గ్రామానికి, ప్రతి టౌన్కు ఎక్కడైతే నాసిరక పనులు అయితే కేసీఆర్ ప్రభుత్వం చేపట్టిందో అది అతి త్వరలోనే రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న టీము గుర్తించి ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్ని అతి త్వరలో సాల్వ్ చేస్తుందని చెప్పేసి నేను ఇది చేస్తున్నాను.